హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీకి బ్రేకు, నెట్వర్క్ ఆసుపత్రుల సృష్టీకరణ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఆరోగ్యశ్రీకి సంబంధించి. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఆరోగ్యశ్రీ సేవలు అందించలేము, పెండింగ్ బకాయిలు, చాలీ చాలని ప్యాకేజీలు, అనేక సమస్యల మధ్య రోగాలకు వైద్య సేవలు అందించడం మా వల్ల కాదు. ఇప్పటికే అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించాము. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఈ సీఈఓ, ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు అనేక సార్లు హామీలు ఇచ్చి మాట తప్పారు. ఇక ఓర్పుతో ఉండటం మా వల్ల కాదు, కాబట్టి అన్ని సేవలు నిలిపివేస్తున్నామని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు మరోసారి ఆరోగ్యశ్రీ ట్రస్టుకు లేఖ రాశాయి. అసోసియేషన్ ప్రతినిధులు మీడియాకు కూడా ప్రెస్ నోట్ విడుదల చేశారు. రెండు వేల ఏడు నుంచి ఆరోగ్యశ్రీ రోగులకు సేవలు అందిస్తున్నామని, రెండు వేల పదమూడులో ఒక్కసారి మాత్రమే ప్యాకేజీలు పెంచారని గుర్తు చేశారు. ఇటీవల ఐదు లక్షల ప్యాకేజీని ఇరవై ఐదు లక్షలకు పెంచడం వల్ల రాష్ట్రంలో నగదుతో వైద్యం చేయించుకునే వారి సంఖ్య మరింత తగ్గడంతో పాటు ఆసుపత్రులపై మరింత భారం పెరిగిందన్నారు. సమస్యలపై అనేకసార్లు ట్రస్టుకు విన్నవించినా స్పందన లేదని, దీంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీ కింద కొత్త రోగులను తమ ఆసుపత్రుల్లో చేర్చుకోమని, ఈహెచ్ఎస్తో పాటు అన్ని రకాల సేవలు నిలిపివేస్తున్నామని ప్రకటించారు. అయితే అసోసియేషన్ అంచనాల ప్రకారం దాదాపు వెయ్యి కోట్ల బకాయిలు ఉంటాయని తెలిపారు. కాగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిపివేయాలని గత నెలలోనే నెట్వర్క్ ఆసుపత్రులు నిర్ణయం తీసుకున్నాయి. ప్రభుత్వం చర్చలు జరిపి నెట్వర్క్ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. డిసెంబర్ పదిహేను నాటికి ప్యాకేజీల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇప్పటి వరకు ఈ ప్రక్రియ ప్రారంభం కాలేదు. పైగా ఆసుపత్రుల బకాయిల విడుదలలో కూడా తాత్సారం చేస్తున్నారు. దీంతో సమస్యలు పరిష్కారమయ్యే వరకు నిరసన కొనసాగించాలని నిర్ణయించాయి. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను.